విద్యార్థులు ప్రధానంగా ఏ విధంగా చూడాలి? మొన్నటి వరకు కూడా నిరుద్యోగుల సమస్య, నిరుద్యోగులు చేసినటువంటి ఆందోళనలు కావచ్చు, ఇది కావచ్చు. ఇప్పుడు విద్యార్థుల్లో ఒక ఆందోళన, అలాగే తల్లిదండ్రుల్లో కూడా ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ ఎలా ఉండబోతోంది ఈ medical సీట్ల విషయంలో పర్టికులర్గా అనేటువంటిది. సో ఇప్పుడు ఉన్నటువంటి స్థానికత అంశం కావచ్చు, 114 జీవో, దాని కొనసాగింపుగా వచ్చినటువంటి 33 జీవో, అసలు ఓవరాల్గా ఉన్నటువంటి కన్ఫ్యూజన్ పేరెంట్స్కి కావచ్చు లేకపోతే విద్యార్థులకు కావచ్చు, వారికి చెప్పేది ఏంటి? మీరు ఏమైనా ప్రభుత్వానికి ఇలా కాదు ఇలా అని సూచించేటువంటి పరిస్థితి ఏమైనా ఉందా ఇప్పుడు?
సార్, ముందుగా మనం ఈ నీట్ విద్యార్థులకు సంబంధించి వారు నీట్ పరీక్ష రాసినప్పటి నుంచి ఇప్పటి వరకు అటు కేంద్ర ప్రభుత్వము పూర్తి స్థాయిలో కూడా గందరగోళానికి గురి చేసింది.
అవును.
ఎందుకోసం అనంటే గతంలో పేపర్ లీకేజ్ జరగడం వల్ల ఆ పరీక్షను పూర్తి స్థాయిలో రద్దు చేసి పారదర్శకంగా నిర్వహించాలి అనేటువంటి కోణంలో విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, రాజకీయాలకు అతీతంగా బీజేపీ పార్టీ పైన, బీజేపీ పార్టీ అనుసరిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాల పైన ఆందోళన చేసి డైరెక్ట్ సుప్రీంకోర్టుకు వెళ్ళి మరి సుప్రీంకోర్టు జడ్జి న్యాయ విచారణ జరిపించాలి, దీనిపైన పూర్తిస్థాయిలో పక్షపాతం లేకుండా విద్యార్థులందరికీ న్యాయం చేకూర్చేటువంటి విధంగా చేయాలని చెప్పేసి కేంద్రంతో యుద్ధం ఒక రకంగా చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
అవును.
అప్పుడు congress పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థి సంఘం, యువజన సంఘం కూడా ఈ పోరాటంలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఆ గందరగోళాన్ని పూర్తి స్థాయిలో సద్దుమణిగిన తర్వాత విద్యార్థులందరికీ కూడా యథావిధిగా ఎవరికి ఏ అన్యాయం జరగకుండా పూర్తి స్థాయిలో కూడా సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరిపిన తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కౌన్సిలింగ్ జరుగుతుంది అనేటువంటిది విద్యార్థులకు క్లారిఫికేషన్ అనేటువంటిది వచ్చింది. ఈ వచ్చిన తర్వాత రాష్ట్రంలో స్థానికత ఇష్యూని లేవనెత్తి దాంతో పాటుగా విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో గతంలో విద్యార్థులందరూ కూడా పరీక్షల టైంలో పూర్తిగా వారందరూ కూడా నిరాశకు నిస్పృహకు లోనై చాలా కష్టపడ్డటువంటి విద్యార్థులు కౌన్సిలింగ్ వస్తే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు ఉన్నాయి, ఖచ్చితంగా మాకు సీట్లు వస్తాయి అనేటువంటి దానికోసం విద్యార్థులందరూ సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము వారికి అనుగుణంగా నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వము గత ప్రభుత్వం ఏ విధంగానైతే జీవోలు తీసుకొచ్చింది, నెక్స్ట్ విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు మనం ఏం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది పూర్తి స్థాయిలో పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపుగా చేయాల్సి ఉంటది అనేటువంటిది కూడా మేము అనుకున్నాము, చేస్తా అనేటువంటిది కూడా మేము అనుకున్నాం. కానీ ఇప్పుడు రీసెంట్ గా ఈ 33 జీవో తీసుకురావడం అనేటువంటిది ఇది మంచి పరిణామం కాదు అనేటువంటిది మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ 33 జీవోని తక్షణమే సవరించాలనేటువంటిది కూడా మేము తెలియజేశాం. ఎందుకోసం అంటే దామోదర్ రాజనరసింహ గారు మాట్లాడారు, గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోనే మేము ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉన్నాము, దీంట్లో మేము కొత్తగా తీసుకొచ్చినటువంటి ఏమీ లేవు, విద్యార్థులు ఎవరు కూడా గందరగోళానికి గురి కావద్దు అని చెప్పేసి అన్నారు. నిన్న దాదాపు ఒక 200 మంది పేరెంట్స్ మాకు కాల్ చేశారు.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఎల్బీ నగర్ లో మీటింగ్ పెట్టుకొని మీ విద్యార్థి సంఘాలకు మా సపోర్ట్ కావాలి అనేటువంటి దానికోసం మా ముందుకు రావడం జరిగింది. ఈ రోజు harish rao గారిని కలిశారు, ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిశారు. ఇట్లా అనేక మంది మంత్రులు కూడా కలుస్తా ఉన్నారు.
వాళ్ళ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి ఆజాద్?
ఒకటి సార్, అదే సార్ అదే చెప్తా ఉన్నా.
మీకు వాళ్ళ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి?
ఇప్పుడు వారందరూ కూడా ఏమడుగుతా మేము ఏమడుగుతా ఉన్నాం అంటే స్థానికత అంశాన్ని గతం నుంచి ఇప్పటి వరకు కూడా స్థానికతకు సంబంధించిన దాంట్లో 7th class వరకు ఎవరైతే ఉంటారో, 7th class వరకు లోకల్ ఎవరైతే అవుతారో వాళ్ళని స్థానికులుగా గుర్తించవచ్చు అనేటువంటిది ఉద్యోగాల విషయాల్లో క్లారిఫికేషన్ అనేటువంటిది ఉంది. ఆ వైపుగా మనం ఎందుకు తీసుకోవట్లేదు అనేటువంటిది మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడు ఇందాక సార్ చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో చదివేటువంటి విద్యార్థులు అనేక మంది దాదాపుగా రాజస్థాన్ కానీ ఇక్కడే విజయవాడకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ సంబంధించిన విద్యార్థులందరూ కూడా విజయవాడ వెళ్ళి అక్కడ ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేసేటువంటి అవకాశం ఉండి ఉంటుంది.
అవును
అట్లనే ఆంధ్ర విద్యార్థులు కూడా తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఇంటర్మీడియట్ చదివేటువంటి అవకాశం ఉంటుంది.
అవును
ఇప్పుడు ఈ జీవో వల్ల తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చి ఆంధ్ర విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో medical సీట్లు పెరిగినాయి, medical కాలేజీలు పెరిగినాయి అనేటువంటి దానికోసము వారు స్కూల్ ఎడ్యుకేషన్ ఎయిత్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇక్కడ పూర్తి చేస్తే వారు ఇక్కడ లోకల్ అవుతారు కదా. అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి విద్యార్థులు అన్యాయం అయ్యేటువంటి అవకాశం ఉంటది కదా, వారికి కూడా లోకల్ అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఉంటది కదా.
అవును.
ఇట్లాంటి గందరగోళమైనటువంటి వాతావరణం తీసుకొచ్చి గందరగోళమైనటువంటి జీవోలు తీసుకురావడం వల్ల ఉపయోగకరంగా ఉండదు.
ఎస్ ఎస్ అయితే అధికార పార్టీ ఎస్ ఎస్ అంటే ఎస్ ఆజాద్ ఒక నిమిషం, ఆజాద్ గారు ఒక నిమిషం, ఎస్ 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 ఆజాద్ గారు వినిపిస్తోంది అన్నమాట.
తక్షణమే మంత్రులు, ముఖ్యమంత్రి గారు తక్షణమే స్పందించాలి అని చెప్పేసి తెలియజేయడం జరుగుతా ఉంది. ఎందుకోసం అంటే స్థానికతకు సంబంధించిన పేరెంట్స్, విద్యార్థి సంఘాల ఒపీనియన్స్ తీసుకోవాలి, మీరు స్థానికత స్పష్టత ఇవ్వాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎస్ ఎస్ మాట్లాడుతుంది దీనికి సంబంధించి.